కేవలం అవసరం లేదు.
వార్డు నెంబర్ ఉంటే పక్క ఇంటి
చాలా ఘోరం చట్టం అది తెచ్చింది. ఇప్పుడు వాళ్ళే 58 జీవో తెచ్చారు. గ్రామ కమిటీ ఉన్నా, ఏదన్నా గరీబోడు ఇంత గుడిసె చేసుకున్నా, ఇంత ఇల్లు కట్టుకున్నా పర్మిషన్, 1 రూపాయతో పర్మిషన్ ఇస్తామని చెప్పింది కమిటీ. ఈ మున్సిపాలిటీ పరిధిలో ఏ ఒక్కరికి పర్మిషన్ ఏమన్నా ఉంటే ఆయన గుడిసె వీక్తున్నారు, లేకపోతే ఆయన ఇల్లు వీక్తున్నారు. పుత్తూరులో ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రానికి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఎన్నికల సందర్భంగా తెలంగాణ జనగర్జన సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పత్రికా సోదరులకు అందరికీ నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ అధ్యక్షులకు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులకు, మహిళా అధ్యక్షులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, పెద్దలందరూ కూడా నా నమస్కారాలు. ఇవాళ జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ వద్ద భారీ బహిరంగ సభ 10 లక్షలతోని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రత్యేకంగా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తెలంగాణ జనగర్జన శంఖారావంతో ఎన్నికల ప్రచారం ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారి నేతృత్వంలో రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశాలతోని భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఈ సభలో భారతదేశంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల మైనార్టీల యొక్క ఇబ్బందులు అనుకోండి, సంక్షేమం అనుకోండి, అభివృద్ధి అనుకోండి, ప్రజలకు ఒక హామీ కాంగ్రెస్ పార్టీ ఇవ్వబోతా ఉంది. గత అసెంబ్లీ ఎన్నికలలో శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏ విధంగా అయితే ఇచ్చి ఎన్నికలకు పోవడం జరిగిందో, ఆ యొక్క మేనిఫెస్టోను ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏ విధంగా అయితే తూచా తప్పకుండా ఆ సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయో, అదేవిధంగా రేపు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ మేనిఫెస్టో కూడా ఈ సభలో ప్రజలందరికీ, ప్రజల సమక్షంలో మేనిఫెస్టో, దేశవ్యాప్తంగా మేనిఫెస్టో రేపు ఆ సభలో ప్రారంభించబోతూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి, ఈ సభకు, ఈ బహిరంగ సభకు షాద్నగర్ నియోజకవర్గం నుంచి కూడా అత్యంత సమీపంగా ఉన్న నియోజకవర్గం, పెద్ద ఎత్తున మా మహిళలు కూడా, మా మహిళా అధ్యక్షురాలు కానీ, మండల అధ్యక్షులు కానీ, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ అనుబంధ సంస్థలు, కాంగ్రెస్ పెద్దలందరూ కూడా మరి పెద్ద ఎత్తున ఈ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క తెలంగాణ జనగర్జన సభను విజయవంతం చేయడానికి కూడా షాద్నగర్ నుంచి దాదాపు 10,000 నుంచి 15,000 మంది ఈ యొక్క బహిరంగ సభకు తరలి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మండల అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మహిళా అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ అందరూ చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ప్రజలకు ఒక నమ్మకం ఏర్పాటు అయ్యింది ఇప్పటికే. ఇంకా వారికి సంక్షేమంగా అభివృద్ధిగా చేయడానికే, రేపు పార్లమెంట్ ఎన్నికలలో కూడా హామీ ఇవ్వడానికే ఈ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలను, ప్రజలందరూ కోరుతా ఉన్నారు.